డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం రూరల్ మండలం ఈదరపల్లి మండల ప్రజా పరిషత్ ప్రైమరీ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం ఎనభై ఏడులో తన ఓటు హక్కు వినియోగించుకున్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా. ఓటు అనంతరం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ నుంచి వెబ్ కాస్టింగ్ ద్వారా పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా.
ఫీల్ అవుతున్నానంటే కలెక్టర్ ఒక రకంగా first citizen of the district ఉంటారు. సో ఈ రోజు కూడా నేను సిక్స్ ఫార్టీ ఫైవ్ వచ్చి ఫస్ట్ ఓట్ వేసాము. సో ఇది నాకు ఎప్పుడు కూడా గుర్తుంటుంది. నా కెరియర్లో చాలా పోస్టులు వస్తాయి, కానీ ఇది దేవుడు ఇచ్చిన ఒక ఆశీషం లాగా ఉంది.
సిగ్నల్ స్ట్రెంత్ చాలా చాలా వరకు పెరిగింది సార్ జియోది. అండ్ ఎయిర్టెల్ రీఛార్జ్ కూడా చేస్తాం సార్ స్టూడెంట్స్కి.
బట్ అక్కడే మీ మనిషి ఎవరు లేరు పోలింగ్ స్టేషన్ లోపల.
ఉన్నారు సార్, స్టూడెంట్ వాలంటీర్ని పెట్టాం సార్.
ప్రతి దానికి.